హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. Welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు vlog వచ్చేసి Part 2 అండి. పిల్లలకి ఏంటంటే sports day జరిగింది. Part 1 అయితే పోస్ట్ చేశాను కదా, Part 2 అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ రోజు నుంచి నేను డే బై డే వీడియోస్ అయితే కంపల్సరీగా పోస్ట్ చేస్తూ ఉంటానండి. వీడియోస్ ఉన్న వీడియోస్ అన్నీ కూడా కంప్లీట్ అయితే చేస్తాను. ఇక్కడైతే పిల్లలకి Part 2లో ఏంటి అంటే వీళ్ళకి ఏంటంటే లాస్ట్ టైం మీకు కరాటే వీడియో కూడా పెట్టాను కదా పిల్లలది. అది మ్యామ్ అంటే పేరెంట్స్ అందరికీ కూడా చూపిస్తున్నారు అనమాట. వాళ్ళకి క్లాస్లో ఏమేమి చెప్తారు ఏంటి అన్నది ఇక్కడైతే పిల్లల చేత అయితే కొంచెం ఒక ఎక్కువ లెంత్గానే ఉంది వీడియో. కాకపోతే నేను ఆ మొత్తము కూడా కట్ చేసి పెట్టాను అనమాట. ఎందుకు అంటే లాస్ట్ టైం మీకు కరాటే పిల్లలకి స్కూల్లో ఎలా నేర్పిస్తారు ఏంటి అనేది వీడియో పెట్టాను కాబట్టి ఇది ఓన్లీ సింపుల్గా ఊరికలా అయితే పెడుతున్నా అనమాట. sports డేలో జరిగినవన్నీ పెట్టాలి కాబట్టి నేను ఇంకా అన్నీ అయితే పోస్ట్ చేయకుండా దీన్ని కొంచెం లెంత్ అనేది తగ్గించి పెడుతున్నాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మంచి సపోర్టింగ్ అయితే ఉంటుంది. వీడియోస్ అన్నీ కూడా అంటే ఎక్కువ కొంచెం రీచింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడైతే పిల్లలకి ఏంటంటే కరాటే అయితే చూపిస్తున్నారు కదా, ఇది కరాటే ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లలకి చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అని కూడా ఏం లేకుండా అందరూ కూడా చాలా బాగా అయితే పార్టిసిపేట్ చేశారనమాట. మీరందరూ కూడా చూసేయండి. అందరికీ కూడా ఈ వీడియో అనేది ఎలా అనిపించింది, పిల్లలు ఎలా పార్టిసిపేట్ చేశారు, పిల్లల స్కూల్లో ఎలా సెలబ్రేట్ చేశారు, మీ పిల్లలకు కూడా ఇలానే జరుగుతాయా లేదా అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే వీళ్ళు వచ్చేసి యూకేజీ వాళ్ళు అనమాట. ఇలా రెయిన్బోతో ఒక డ్యాన్స్ అయితే చేశారండి. కొన్ని సాంగ్స్ అనేది నాకు తెలిసి క్లైమ్ అవుతాయి అనుకుంటా. నేనైతే చిన్నగా మ్యూజిక్ అనేది యాడ్ చేసి పెడుతున్నాను. సాంగ్ వచ్చినంత వరకు నేనైతే కంటిన్యూ చేస్తానండి. ఏదైనా క్లైమ్ వస్తే మాత్రం నేను మ్యూట్లో అయితే పెడతాను. వెనక బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ అయితే ఇస్తున్నాను అనమాట. మీ అందరికీ డిస్టర్బెన్స్గా అనిపిస్తుందా, వీడియోస్ బాగుంటున్నాయా లేదా అన్నది కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. నేను వాటిని బట్టి వీడియోస్ కానీ లేదా మ్యూజిక్ కానీ వాయిస్ ఓవర్ చేంజ్ చేయాలా ఏంటి అన్నది చూసుకొని అయితే నేను కరెక్షన్స్ అయితే చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే పిల్లలు చూడండి, లాస్ట్ టైం కూడా మా బాబు వాళ్ళకి ఈ రెయిన్బో డ్యాన్స్ అంటే ఇంకొక 2 డ్యాన్సెస్ అయితే చేయించారనమాట. లాస్ట్ టైం చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోస్ కూడా చూసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే పిల్లలతో పాటు టీచర్స్ అందరూ కూడా చాలా బాగా స్పోర్టివ్గా చాలా బాగా అయితే ఆడుతున్నారనమాట. పిల్లలు అంటే టీచర్స్ కానీ పిల్లలు కానీ అసలు మంచి కోఆర్డినేషన్తో ఉంది. చాలా బాగా అయితే చేశారండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ రోజు ఏంటంటే బాగా ఎండ ఎక్కువగా ఉండటం వలన వీడియోస్ అనేది కొంచెం ఫేసెస్ అయితే క్లారిటీ లేవన్నమాట.
ఫేస్ క్లారిటీగా తీయటానికి అయితే ట్రై చేశాము. కాకపోతే మీ అందరికీ తెలిసిందే కదా, ఎక్కువ ఎండ తగిలితే మాత్రం ఫేస్లు అనేది కనిపించవు కదా. ఇక్కడైతే నేను మ్యాక్సిమం తీయటానికి అయితే ట్రై చేశాను. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అని లేకుండా అందరూ కూడా అయితే పార్టిసిపేట్ చేశారనమాట. ఇక్కడైతే పిల్లలకి అసలు చూడండి, టీచర్స్తో పాటు పిల్లలు కూడా చాలా బాగా అయితే చేస్తున్నారు కదా.
Back out and hold the handle and get ready to go around. We're going to do it again, all over. Parachute time, it's parachute time. Play along with me. It's parachute time, it's parachute time. Play along with me. Walk around, round, round. Walk around, round, round. Walk around, round, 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 round. It's parachute time, it's parachute time. Play along with me. Come on. It's parachute time, it's parachute time. Play along with me. Shake, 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 stop. Wiggle, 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 stop. Shake, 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 stop. Wiggle, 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 time. Play along with me. Lift it up, up, down, down, up, up, down, down, up, up, down, down, up, up, up. Let it go! This is great! It's parachute time, it's parachute time. Play along with me, along with me. Wow! Give them a round of applause. What a wiggle and shake. Thank you, students.
ఇక్కడ ఇంకొక సెలబ్రేషన్ అయితే జరుగుతుందన్నమాట. పిల్లలకి ఏంటంటే చైర్స్తో వీళ్ళకి వచ్చేసి డాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే పెట్టారండి. వీళ్ళు వచ్చేసి కుడోస్ బ్రాంచ్, వీళ్ళు వచ్చేసి కిమ్స్ వాళ్ళు అనమాట. ఇక్కడైతే వీళ్ళిద్దరూ కూడా ఎల్కేజీ వాళ్ళు స్టూడెంట్స్ అయితే ఎల్కేజీ వాళ్ళు అనమాట. ఇదొక అంటే వీళ్ళు గ్రీన్ కలర్ ఒక బ్రాంచ్, రెడ్ కలర్ ఒక బ్రాంచ్ అనమాట. ఇద్దరికి కలిపి పెట్టారనమాట. ఎందుకు అంటే టైం అనేది సేవ్ అవుతుంది కదా. ఇంకా ఇద్దరు కూడా పెర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. చూడండి, చైర్స్ లో కూర్చొని డాన్స్ చేయటం అంటే చాలా గ్రేట్ కదా. ఇంత పిల్లల నుంచే ఇలాంటివన్నీ కూడా నేర్పుతుంటే చాలా బాగుంటుంది. వాళ్ళు చేస్తుంటే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. పిల్లలైతే నా టీచర్లు చెప్పింది చెప్పినట్టు అయితే చాలా బాగా అయితే చేశారనమాట. చాలా ముద్దుగా అయితే చేశారు. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
Class.
Excellent kick. They are not practicing it together. They are doing now for the first time together. But what a coordination with Crimson Pewters.
నేను வாங்கிட்டாங்க, எடுத்துட்டு இருக்காங்க.
And பார்க்கும்போதே பல MS Dhoni, Sachin Tendulkar, Virat Kohli, Mithali Raj, Smriti Mandhana போன்ற பல பேட்ஸ்மேன்கள் உள்ள இருக்காங்க போல. ஆனா பார்த்தா வெறும் பேட்ஸ்மேனா வந்தா போலிங் யார் போட போறா? பேரண்ட்ஸ் நீங்க போடலாமா? அவங்களே போடுவாங்களா?
వీళ్ళు ఇలా క్యాప్ పెట్టుకొని వస్తుంటే, క్యాప్ పెట్టుకొని బ్యాట్ పెట్టుకొని పట్టుకొని వస్తుంటే మేమైతే డ్యాన్స్ చేస్తున్నారేమో అనుకున్నామండి. కాకపోతే సారు చెప్పారనమాట, లేదు వీళ్ళు క్రికెట్ ఆడే వాళ్ళతో డ్యాన్స్ అయితే చేయిస్తున్నాము అని చెప్పేసి. క్రికెట్ ఆడేవాళ్ళు డ్యాన్సా అని చెప్పి చూస్తున్నారనమాట.
அவர் தான் டீம் கோச்சு நவீன் மாஸ்டர்.
ఇక్కడైతే వీళ్ళైతే రెడీగా అయితే ఉన్నారు.
ஸோ இன்ஸ்ட்ரக்ஷன்ஸ்லாம் கொடுத்துட்டாரு.
వీళ్ళ చేత అయితే డ్యాన్స్ అయితే చేయించారనమాట.
பேட்ஸ்மேன்லாம் ரெடி.
క్యాప్ పెట్టుకొని బ్యాట్ పెట్టుకొని పిల్లలు అయితే చాలా ముద్దుగా అయితే ఉన్నారు కదండి.
அண்ட் நம்மளோட
వీళ్ళు డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఎలా చేశారు ఏంటి అనేది మీతో పాటు మీరు కూడా చూసేయండి.
டிபார்ட்மெண்ட் வந்து பாட்டு போட்டாங்கன்னா பேட்ஸ்மேன் இறங்கிடுவாங்க.
ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ரெடி?
பாட்டு போட்டு கிரிக்கெட்டா?
நம்ம ஸ்டைல்.
ఇక్కడైతే చూసారు కదండి, తినొచ్చేసి మా బాబు వాళ్ళ క్లాస్ పిల్లలు అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలకైతే ఎంకరేజ్మెంట్ ఇస్తున్నాం అనమాట. తినొచ్చేసి మా బాబు వాళ్ళ ఫ్రెండ్. తను అంటే ఇంకా పిల్లలకి ఏంటంటే మనం చిన్నపిల్లలు అయినా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి కదా. మేమైతే ఇలా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకైతే కొంచెం స్పోర్టివ్గా ఆడటానికైతే చూసామన్నమాట. పిల్లలు గేమ్స్లో ఆడుతున్నా కూడా వాళ్ళు విన్ అయ్యారా లేదా అన్నది చూడకూడదండి ఎప్పుడూ కూడా. వాళ్ళు ఏంటంటే హ్యాపీగా ఆడుతున్నారా లేదా, ఆడిన తర్వాత అయినా వాళ్ళు ఆ గేమ్లో విన్ అవ్వకపోయినా స్పోర్టివ్గా తీసుకున్నారా లేదా అన్నది మాత్రమే పిల్లల్లో మనమైతే అలాంటివి అనేది నేర్పించాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మా బాబు టర్న్ అయితే వచ్చేసిందండి. ఇక్కడైతే మా బాబు కూడా అయితే ఆడుతున్నాడు అనమాట. నేను వచ్చేసి ఇంకో వీడియో తీసాను కానీ ఇది వచ్చేసి ఫ్రంట్ నుంచి తీసిన వీడియో అనమాట. మా బాబు అయితే <laughs> చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నాడు. ఇంకా దీంట్లో అయితే విన్ అయ్యాడు. కానీ ఇంకా వీళ్ళకి ఏంటంటే యూకేజీ వరకు అయితే వాళ్ళకి ఏమీ ట్రాఫీస్ అలా ఏమి ఇవ్వలేదండి. ఇంకా పిల్లలు ఏంటంటే స్పోర్టివ్గా ఆడారు, వీళ్ళు కూడా పెర్ఫామ్ చేశారు, అంటే స్టేజ్ ఫీల్ లేకుండా అని చెప్పేసి వీళ్ళకి ఇలా అయితే పెట్టారనమాట. మా బాబు అయితే సెకండ్ అయితే వచ్చాడు. ఇంకా పిల్లలకి ఏంటంటే ఎలా ఆడారు ఏంటి అనేది మాత్రం చూడాలి మనము, గెలిచారా లేదా అన్నది కాదు. ఇక్కడైతే పిల్లల టర్న్ అయితే అయిపోయింది అనమాట. వీళ్ళని అయితే బయటికి పంపించేశారు. ఇంకా వాళ్ళ టైం అయితే అయిపోయింది. ఇక్కడైతే ప్రీకేజీ వాళ్ళకి అసలు చాలా చాలా బాగుందండి ఈ గేమ్ పెడితే. వాళ్ళకి ఏంటంటే క్యారెట్స్ అయితే పెట్టారనమాట. కింద ఒక్కొక్క షేప్ క్యారెట్స్ అయితే పెట్టారు. ఇంకా వీళ్ళు జంప్ చేసుకుంటూ ఒక సంచి లాంటిది ఇస్తారనమాట. జంప్ చేసుకుంటూ వెళ్ళి ఆ క్యారెట్ అనేది దాంట్లో వేసుకొని వాళ్ళు ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళు అంటే ఫస్ట్ ప్లేస్ అలా అయితే చేయడం జరిగిందనమాట. చాలా బాగా అసలు ఇవన్నీ ఆడుతుంటే వీళ్ళు చాలా బాగా అనిపించింది అనమాట. మీ అందరికి ఎలా అనిపించిందో కూడా చెప్పేయండి.
ఇంకా ఇక్కడైతే చూసారు కదండి, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వాళ్ళకందరికీ కూడా ఈ గేమ్ ఒకటైతే పెట్టారనమాట. ఇంక ఇలా బాల్స్ అనేది తీసుకొని వెళ్ళి ఈ కోన్స్ అనేది డిఫరెంట్ ప్లేసెస్లో పెట్టాలన్నమాట.
இது யூகேஜியோட சாரி செகண்ட் ஸ்டாண்டர்டோட first heats.
ఇక్కడ Jump చేసి బాల్ అనేది తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత ఈ కోన్స్ అన్నిటినీ కూడా తీసుకెళ్ళి అక్కడ బ్యాక్ side అయితే పెట్టాలండి.
We have two more heats and யார் இந்த ஹீட்ல வின் பண்றாங்களோ they'll be selected for the finals.
నేను ఇది వీళ్ళు చేసేటప్పుడు లైవ్ చేశాను, కానీ ఇంకా ఫ్రంట్ పార్ట్ ఒకటే చూపించాము.
And ரெண்டு பேர் டஃப்பா போயிட்டு இருக்கு, close.
ఇంకా ఫ్రంట్లో వీళ్ళు ఎలా ఆడుతున్నారు ఏంటి అనేది, బ్యాక్ ఇంకా ఏమేమి గేమ్ ఆడారు ఏంటి అనేది చూపించలేకపోయాను అనమాట. అందుకని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. లైవ్ అందరూ కూడా చూడరు కదండి. వీడియో అనేది ఎప్పుడు కూడా మనం ఓపెన్ చేసి చూడాలి అన్నా కూడా అదొక మెమరబుల్గా ఉంటుంది కాబట్టి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను.
That's what.
పిల్లలందరూ కూడా ఇలా లాంగ్ జంప్ చేసి ఇంకా cones ఈ బాల్స్ అన్ని పెట్టి కోన్స్లో నుంచి ఇలా అయితే వెళ్ళాలన్నమాట.
And we have a clear winner of the heat one. It's
ఇలా లాంగ్ జంప్ చేసుకుంటూ ఇంకా రింగ్స్ అనేది ఇట్లా వేసుకొని వెళ్ళాలన్నమాట.
Adiyan. And
ఇది ఫస్ట్, సెకండ్ విన్నర్స్ అయితే తీసారండి.
super, super.
ఇంకా Last time ఏంటి అంటే evening time పెట్టారనమాట.
Let's go. Here comes the second and the third of the heats.
ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 7:30 అయితే స్టార్ట్ అవుతుందని చెప్పారు.
And
ఇంకా ఎండలో అయితే పిల్లలు అసలు అల్లాడిపోయారనమాట. ఇంకా వీళ్ళకి ఏంటంటే బ్రాంచెస్ వైజ్గా పెడతారు. ఇంకా బ్రాంచెస్ వైజ్గా పెట్టడం వలన వీళ్ళకి ఏంటంటే ఈసారి ఎర్లీ మార్నింగ్ అయితే పెట్టారనమాట. ఇంకా పిల్లలందరూ కూడా ఇలా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసి ఇలా
go fast. என்னடா ஏய் கை வச்சு இவ டிஸ்குவாலிஃபைடு. எடுத்த உடனே கையில எடுத்து வச்சுட்டா. யார் ஒழுங்கா ப்ராப்பரா பண்றாங்க பாருங்க. யார் யார் இவ ஃபர்ஸ்டே வந்து கையில வச்சுட்டு தான் போனா. எல்லாருமே மிஸ்டேக் தான் பண்ணாங்களாம் பை the audience opinion.
Fast. Hop, hop. Jump, jump.
அதே மாதிரி சிங்கிள் ஹாப்பும் பண்ணல. எனக்கு தெரிஞ்சு கேமை கொஞ்சம் மாத்தி விட்டா நல்லா இருக்கும்னு நினைக்கிறேன்.
ஆமா, கஷ்டமா இருக்கு.
Naveen.
Can be any music department. அதான். ஆனால் நான் படிக்கும் போதெல்லாம் இந்த மாதிரி ரேஸ்லாம் நான் பார்த்தது கூட இல்லை. புதுசு புதுசாக கண்டுபிடிக்கிறாங்க. அதான் ஆண்டவன் எங்க எல்லாமே டிஃப்ரெண்ட் டிஃப்ரெண்ட் பொசிஷன்ல இருக்கு. ஒன்று நீங்க
ஜம்ப் பண்ணு.
Cheer up, parents.
யாரு first?
Go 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 go, come on. அடடா அம்மா, ஹர்டல்ஸ் ஜம்ப் பண்ணி வரணுமா? ஓரமா வரீங்க. Take take take, ஃபாஸ்டா ஃபாஸ்டா. Next set of participants please wind up. A race மாத்திக்கலாம். ஃபினிஷிங் லைனை கொஞ்சம் ready. Go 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 go,
பாவம்.
ஃபாஸ்டா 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 ஃபாஸ்டா.
ஜம்ப். ஏய் பால்
இவன் ஹாப் பண்ணல, உஜ்வல் பண்ணல. வாசில் ஹாப் பண்ணும், ரிட்டர்ன்ல ஹாப் பண்ணும்.
ஃபாசல் போய்.
சிங்கிள் சிங்கிள் ஹாப். ஃபாசில் பண்ணா உஜ்வல் டேய் டேய் ஓடி வந்துட்டான். ட்ராக் மாத்திட்டேன்,
டேய் இந்த
எந்த ட்ராக்னே தெரியல. இவ்வளவு நல்லா கான்சன்ட்ரேட் பண்ணீங்கடா.
ஐயோ.
டன். கான்சென்ட்ரேட். கோ.
சுந்தரி மேம் பாருங்க. Fast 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 jump. Fast fast hop hop.
எங்க ஹாப் பண்ணி? மகதி வரும்போது ஹாப் பண்ணி போடுமா, ஓடக்கூடாது. ரேஸ்ல ஜெயிக்கிறது முக்கியம் இல்ல, ப்ராப்பரா பண்ணிட்டு முடிக்கணும்.
ட்ரௌசர் வருமா?
நீங்க என்ன சொன்னாலும் அவன் பண்றது தான் பண்ண போறான். ஜம்ப் பண்ணி ஜம்ப்.
Next set of kids, can you please bring them here? Ma'am,
Kayal fast.
those who have completed
Next set of participants இங்க வரணும்.
అయ్యో జంప్ పண்றா మగిలం వరాங்க.
ஆடடா, ஓட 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 ஓட, ரன் ரன் ரன்.
ఇదన్నమాట అండి పార్ట్ 2 అయితే.
ஏய் யாரா கொஞ்ச நேரத்துல ஓடுறது?
పిల్లలకైతే ఇది వచ్చేసి ప్రీకేజీ వాళ్ళకైతే ఇలా లాంగ్ జంప్ వచ్చేసి ఇలా గేమ్స్ అయితే పెట్టారనమాట.
ஓட்டான்.
ఈ గేమ్స్ అన్ని కానీ డాన్సెస్ కానీ పిల్లలు ఎలా సెలబ్రేట్, ఎలా పార్టిసిపేట్ చేశారు, పిల్లలు ఎలా డ్యాన్స్ వేశారు, స్కూల్లో ఎలా సెలబ్రేట్ చేశారు ఏంటి అన్నది మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
வெற்றி என்ன இது தெரியாது. ஒருத்தன் வந்து செம்ம டான்ஸ் தான் பண்ணிட்டு இருக்கான்.
ఇంకొక పార్ట్ 3తో మేము ముందుకు వచ్చేస్తానండి. అంటిల్ then ఇలానే చూస్తూ ఉండండి. ఇంకో మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తాను. అంటే care, bye bye, thank you for.